హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మా అత్త ఇంటికి అయితే వచ్చాము. చెట్టుకి జాంకాయలు కాస్తున్నాయంట. ఎవరు పడితే వాళ్ళు వచ్చి కోసుకెళ్ళిపోతున్నారు అని చెప్తున్నారు.
కానీ మేము రాలేకపోతున్నాం.
మేము మాత్రం కోయట్లేదు. అందుకని ఈరోజు ఆ జాంకాయ చెట్టుకున్న జాంకాయలని మొత్తం దూసేస్తాం అనమాట, కోసేస్తాం. తొందరగా కృప. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, అమ్మలైతే సున్నం వేశారు పైన. నేను అప్పుడు రాసిన పేర్లు my friend Jesus అట్లాగా చెట్టు మెట్టుకిలాగా ఇంటికైతే సున్నం అయితే బాగా వేసేసారు. కొత్త పెళ్లి కూతురు లాగా ఉంది మా అమ్మ వాళ్ళ ఇల్లు, అంత నీట్గా రెడీ చేస్తున్నారు.
పాతిల్లు అది, ఏ పాతిల్లు కదా ఇదే
పాతిల్లు ఇది దాని
ఫ్రెండ్స్. ఇల్లు అయితే చాలా పాతిల్లు, కాకుంటే దానికి పూత పని చేసి డెకరేషన్ చేసలేకే కొత్త పెళ్లి కూతురు అయిపోయింది అనమాట. మేము ఉన్నాం ఎందుకో యూట్యూబ్ అంత పెద్ద యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ ఇల్లు కట్టుకోలేకపోతున్నాము.
ఎందుక ఇల్లు కట్టుకోలేకపోతున్నాం.
మా మామ చెరువులో చేపలు పడతా ఇల్లు ఎంత బాగా రెడీ చేసాడు. దాగా మేము వేస్ట్ ఎంత పెద్ద ఛానల్ రన్ చేస్తున్నాం మళ్ళా.
వేస్ట్, మేము నిజంగా చేస్తున్నాం.
ఇప్పుడైతే జాంకాయలు కోసేద్దాం రండి.
కోసేద్దాం. ఇది ఫ్రెండ్స్, ఇది సన్నజాజుల చెట్టు. పెళ్లి కాకముందు అమ్మ ఇంటికాడ నేను వేసింది. అప్పుడు ఈ ప్లేస్ వేరేగా ఉండేది, అప్పుడు నేను వేసిన చెట్టు ఇది. కానీ ఇప్పుడు కొయ్యడానికి కూడా అంత అవకాశం లేదు. పైకి వెళ్ళిపోయిన చెట్టు, ఆ పైన అక్కడే పూలు పూసి ఇట్లాగా రాలిపోతా ఉంటాయి. ఎవరు కోసే వాళ్ళు ఉండరు, పెట్టుకునే వాళ్ళు ఉండరు. స్మెల్ అయితే ఈ దారిని వస్తుంటే భలే వస్తుంది సన్నజాజుల స్మెల్.
కాయ కరివేపాకు
ఇత్తనాలు తీసి పెట్టి ఇంటి దగ్గర వేద్దామా?
భలే ఉంటాయి, స్మెల్ ఎదిరిపోతుంది నాకు.
కరేపాక చినుకులు పడుతుల్లా.
చినుకులు పడుతుంది రోజా.
ఓ
ప్లస్ ఉన్నాయి కృప కాయల,
కోసియా?
ఏ కరివేపాకు కాయలు.
అయ్యే కోసి పెట్టు. మనం తినేసి ఇత్తనాలు ఇంట్లో కరగడలో వేసేద్దాం, వచ్చేస్తాయి. బయట వేసాం అనుకో కోళ్ళు గెలికేస్తాయి. భలే తీయగా ఉన్నాయి కరేపాకు.
ఇదిగో క్యాచ్.
తీసుకో ప్రణవ్, తిని బాగున్నాయి.
అట్ట పట్టలేవు, దోశల్లా పట్టు అట్ట.
పడతాడా?
ఇదిగో కృప.
ఇక్కడ ఉంది చూడు కాయ.
అదే దిగేటప్పుడు వస్తాడులే నాన్న.
ఫ్రెండ్స్, ఎన్నోసార్లు చెప్పేది నేను పెళ్లి కాకముందు అమ్మ ఇంటికాడినప్పుడు, అలిగినప్పుడు, తిట్టినప్పుడు, మా అమ్మ ఏదైనా బాధ కలిగినప్పుడు నేను వచ్చి కూర్చున్న ప్లేస్ ఇదే చెట్టు మొదలు.
ఆగాగా
అప్పుడు చిన్న చెట్టు ఇదే, పెద్ద చెట్టు కళ్ళల్లోనే ఎదిగిపోయింది ఇది.
చిన్న చెట్టు
అప్పుడు ఇదంతా ఇట్లా లేదు, ఇదంతా ఒక అడవులాగా ఉండేది అప్పుడు.
అది చెట్టు ఎప్పుడో పడిపోవస్తుంది.
ఆ?
ఈ చెట్టు పడిపోద్ది అనుకున్నాను నేను. కోసేనా?
ఆ, కొయ్యి.
పట్టుకో. క్యాచ్
పట్టేసాడు.
Catch catch.
పట్టేసాడమ్మా.
అక్కడున్నా చూడు.
అన్నంట చూడియా.
కరివేపాకు ఆ కాయలు. నాన్న, నాన్న, ఆ? నాన్న,
రేయ్
పట్టేస్తున్నాడే క్యాచ్.
ఆయనకి ఇచ్చిరా మనం సరిపోతా.
నాన్న.
ఎన్ని కోసావా?
అయ్యా నువ్వు కోసింది ఇప్పుడు దాకా.
అయ్యే కదా తెగ అక్కడ రెండు ఉన్నాయి.
రేపటి మాగద్దు.
కాయలు తగలదు. ఏయ్. ఆ.
బా క్యాచ్ బల పడుతున్నాడు.
సూపర్ సూపర్ పడుతున్నాడు కుర్రాడు. అయినా పండ్లు ఇప్పుడు రాట్ల కబడేలా
చిలకలు, రామ్ చిలకలు, కబడాయిలు, కాకులు మస్తుగా తింటాయి. కనిపించలే వాటికి కాయలు.
గో.
ఓ
అప్పుడల్లా సున్నా కాసుకునేటప్పుడు నేను రామచిలక ఎట్టుండింది పండు జాంకాయ ఎక్కడ వరకు కొట్టేసింది.
అబ్బే.
దాన్ని కోసి పారేసింది.
ఆ కాయలన్నీ క్యాచ్ బట్టే పెడతా అన్నాడు చిన్న అబ్బాయి.
దిగేస్తున్నా ఇంకా.
దిగేసియా. ఏంది ఎండిపోయినాయి కాయలా?
ఎండిపోయినా.
ఈ చెట్టుకి మామూలుగా ఇలా పచ్చికాయల కంటే ఎండిపోయిన కాయలే ఎక్కువ ఉండయండి. మరి ఎందుకో ఏం ప్రాబ్లం తెలియదు మాకు కూడా. ఇలాగా చూడండి, చిన్న కాయ అప్పుడే వాడిపోయినాయి అనమాట.
ఒకసారి నువ్వు బండికి వెళ్ళావు చూడు వరికోత మిషన్కి, అప్పుడు నేను ఇక్కడే ఉన్నా. మా వర్షాకాలం చిన్నగా కాయలు అసలుకి చాలా కాయలు కాసాయి.
ఈ కృప మన ఊర్లో మన ఏరియాలో కాదు, తెలంగాణలో చూడాలి వీటిని.
అప్పుడు నువ్వు అక్కడ చేరి నాకు చూపిస్తున్నది ఇదిగో కృప, ఇగో మేమైతే గోతానికి కోసాము అని చెప్తున్నా ఫోన్ వీడియో కాల్ చేసి.
నిజామాబాదు, కరీంనగర్ ఆ ప్రాంతంలో బా చిన్నగా ఉండవు ఇవి.
అటు సైడ్.
ఎక్కడ చూసినా అడవుల్లో, కొండల మీద కూడా ఈ చెట్లు అడవుల్లో, మనకెట్ట అడవులే నేరేడుకాయ చెట్లు ఎట్టనే అలాగుంటాయి అక్కడ. సూపర్గా ఉంటాయండి తెలంగాణలో అయితే. నేను అక్కడికి వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను, మరి మీ ఏరియాలో ఉంటే ఏమో నాకు తెలియదు, ఉంటే కామెంట్ చేయండి.
పాలంటున్నాయి.
జాంకాయలతో వంట ఏమైనా చేస్తున్నావు కృప?
జాంకాయలతో పచ్చడి చేస్తారంటే చేద్దాం ఒకసారి, పచ్చడి చేస్తారంట, బాగుంటుందంట. కానీ ఇప్పుడు పచ్చడి కన్నా పెద్దోళ్ళు అనుకుంటుంటే విన్నా నేను, కానీ మనం ఎప్పుడు చేసింది లేదు.
ఎవరు చెప్పారా?
కానీ పచ్చడి కన్నా కాదు గిట్లా ఇప్పుడు మనం చేసుకుని తింటాం చూడు, అట్టనే బాగుంటుంది.
సాంబార్ బాగుంటుంది.
అట్ట కూడా బాగుంటుంది అని తెలియదు, కానీ ఎక్కువగా ఎలాగ తింటాము.
ఇంకా ఉన్నాయి కాయలు కొయ్యేసినట్టు.
ఇంకా ఉన్నాయి కాయలు, ఎందుకు మరి అన్నీ కోస్తే వేస్ట్ అయిపోతుంది తిన్న వరకు. ఇప్పుడు ఇవి కూడా అన్నీ తినలే మనం కోసి
ఎందుకు తినలేమా, చాలా తీయగా ఉంటుంది చెట్టు ఇది, సూపర్ టేస్ట్ అసలు.
తినేస్తాము. తీయగా ఉన్నాయి.
స్కూల్ దగ్గర బయట ఇట్లాగా కోసి వాటి మధ్యలో కోసి ఉప్పు కారం జల్లిచ్చేసేది. నిమ్మకాయలు కూడా అంతేయా, నిమ్మకాయలు కూడా అట్టే కోసిచ్చేది. నేను జాంకాయల కన్నా నిమ్మకాయలు ఎక్కువ తినేది స్కూల్కి వెళ్ళినప్పుడు.
నిమ్మకాయలు కిట్ట?
నిమ్మకాయలు కూడా మధ్యలో అటు ఇటు కోసి ఇచ్చేసేది. ఉప్పు కారం వేసేదిలే, తినడానికి ఈజీగా ఉంటుందని ఇట్లా గోపిచ్చేసుకునేది మేము. మామూలుగా అయితే తొక్క తీసుకుని ఒలుచుకునే టైం ఉండదు స్కూల్లో, అందుకని మధ్యలోకి ఇట్లా జాంకాయ కోసినట్టు కోసి ఇచ్చేసేది, తినడానికి ఈజీగా ఉండేది. సర్వేపల్లి.
హై స్కూల్లో?
హై స్కూల్లో.
భలే ఉంటుంది కృప ఈరోజు. కాయ చాలా తీయగా ఉంది.
తీయగా ఉన్నాయి కాయలు.
జ్యూస్కి అయితే భలే ఉంటుంది అనుకుంటా. సాల్ట్ మామూలుగా కలపాలి దాంట్లో. ఇప్పుడు కారం.
దిష్టి దిష్టి. బాగా ఎర్రగా ఉన్నాయ్యా. చూడు, బాగుంది. నాకు ఉప్పు సరిపోయింది, కారం.
ఒకసారి టేస్ట్ చూద్దామండి ఎట్టుందో. ఘాటుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఉప్పు, కారం, ఒగురు, పులు, తీపి అన్నీ కలుస్తున్నాయి దీంట్లో. తీపి, ఒక కాయ తీపిగా ఉంది, ఒక కాయ ఒగురుగా ఉంది. అంటే పచ్చికాయ దోరగా ఉంటుంది, అది ఒగురుగా ఉంది. పండిన కాయ కొంచెం తీయగా ఉంది.
నువ్వు తిని చూడు, నీకు తెలుస్తుంది. ఇలా సూపర్గా ఉంది.
ఫ్రెండ్స్, మేము
జాంకాయ ఊరగాయ.
అంతే, అన్ని టేస్ట్లు కలిస్తేనే రుచి. ఒక్కటే తింటే బాగుంటుంది. బాగున్నాయి. ఇప్పుడు అమ్మ నాన్నకి ఎత్తుకు ఇస్తాను. ఫస్ట్ టైం మా నాన్న అన్నం తింటా అన్నాడు, అమ్మ దగ్గర ఇద్దాం.
నంచుకుంటాడులే అట్లా. జాంకాయ నంచుకో.
ఏమైనా మామ అల్లుళ్ళు చిన్న సాల్తలు పాడరండి. మామతో ఒక్క మాట మాట్లాడడు, అల్లుడే సాల్తలాడుతా అంటాడు మామయ్యనే. ఇప్పుడు అన్నం జాంకాయ నంచుకుంటాడని చెప్పి సార్తో మాట్లాడుతున్నాడు. బాగున్నాయా? బాగున్నాయా? కాయ తిను.
అయ్యే దాంట్లో ఏం నంచుకోడా? చేపల కూరలో జాంకాయ నంచుకుంటాడా? చేపల కూరలో జాంకాయ. చాలా బాగున్నాయి.
బాగున్నాయి. ప్రణయ, తింటావా? తిందురా.
సూపర్గా ఉన్నాయి.
తిందురా. చిన్నది తీసుకో. చిన్నది తిన్నది తీసుకో. నోట్లో సరిపోద్ది. చెప్తారు, తిను.
అటు చూడు, అటు చూడు.
అటు చూసి తిను.
నా.
అబ్బా.
బా.
పెద్ద బాబు అసలు అయిపోయింది, ఇంటికి వచ్చే టైం అయిపోయింది. కొన్ని తీసి పెడతాం పెద్ద బాబుకి, చాలా ఇష్టం వాడికి కూడా, జానుకు కానీ. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.